ఫ్రెండ్స్ కమాన్, మనం మాధవి అక్క వాళ్ళ గార్డెన్లో ఉన్నాం, Mad Gardener Madhavi గారి గార్డెన్లో. ఇగోండి, బూడిద గుమ్మడికాయ రెడీ అవుతుంది. ఈ వెనకన కీరా అండ్ చాలా ఫ్లవర్స్ ఉన్నాయి, నూలుకోల్ అండ్ చాలా బాగుంది ఏంటంటే రెడ్ లెట్యూస్ సూపర్. మొన్న వీడియోలో చూసాం కదా అదే. అండ్ చాలా colours dragon fruits see. And ఇక్కడ టొమాటోస్ అయితే నాకు చాలా చాలా నచ్చినాయి. ఈ టొమాటో ఒకటి లేపేద్దాం మనం. ఇప్పుడే పర్మిషన్ అడిగి వచ్చాను. ఇగో ఎంత బాగున్నాయి కదా, ఇదిగో చూడండి బాగుంది కదా. ఏ అసలు ఏమంటారు ఈ టొమాటోని, కాశీపట్నం టొమాటో అనుకుంటున్నా మరి. అండ్ ఇక్కడ అంజీరు ఉన్నాయి, నిమ్మకాయలు. అండ్ ఈ పక్కన వచ్చేసి ఎయిర్ పొటాటోస్, ఇదిగో చిన్న చిన్నవి.
స్మాల్.
అండ్ ఇవి క్లో బీన్స్లో చిన్న క్లో బీన్స్ అంట, భలే ఉన్నాయి చూడండి. అండ్ ఈ పక్కకు వస్తే ఇక్కడ ఇంకొక రకమైన టొమాటోస్. అండ్ ఇక్కడ కాలీఫ్లవర్ ఇదిగో. అండ్ అలాగే బోలెడంతా కొత్తిమీర, అరటి చెట్టు. అండ్ ప్రతి దగ్గర మీరు బంతి మొక్కలు చూడొచ్చు నిజమే. అండ్ ఎక్కడ కూడా వీడ్స్ లేవన్నమాట, ఎలా మేనేజ్ చేస్తున్నారో తెలీదు. ఎక్కడ వీడ్ అయితే కనిపించలేదు నాకు.
గ్రేట్.
సూపర్. ఎలా ఉంది కామెంట్స్లో చెప్పండి.